Telangana Group One Officers Association నుంచి, తర్వాత జిహెచ్ఎంసిలో గ్రూప్ వన్ ఆఫీసర్గా పనిచేస్తున్న శరత్ చంద్ర గారు మన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
గణపతిని పూజించుకుంటున్న ఆదిదేవుడు, ఆది దంపతుల కుమారుడు వినాయకుడి యొక్క పూజను స్టార్ట్ చేసి, అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా గణపతి పూజతో మొదలుపెట్టి పనిని కంప్లీట్ చేయడం అనేది మనకు జరుగుతూ ఉంది. ఇలాంటి గణపతిని సంవత్సరానికి ఒకసారి వచ్చి స్వతంత్ర సమయంలో కూడా అప్పుడున్న బాలగంగాధర్ తిలక్ గారు మహారాష్ట్రలో స్వాతంత్రాన్ని తేవడంలో అందరి యొక్క స్వాతంత్ర యోధుల ప్రముఖ పాత్ర ఎంతైతే ఉందో ఈ గణేష్ ఉత్సవం కూడా అలాంటి మంచి ప్రాముఖ్యతను కలిగి ఉంది. గణేష్ ఉత్సవాల ద్వారా ప్రతి ఒక్కరిని కూడా అవేర్నెస్ తీసుకురావడం, మనకు బ్రిటిష్ వారితో పోరాడడం కానీ అందరినీ సమ్మిళితం చేసేసి ఈ యొక్క పోరాట స్ఫూర్తిని కూడా నింపిన వాళ్ళలో మనకు ఈ యొక్క గణనాథుడి పాత్ర ఎంతో ఉంది. ఆ యొక్క గణనాథుడి పాత్రతోటే మనకు స్వాతంత్రం సిద్ధించింది. కాబట్టి ఇలాంటి మనకు ప్రపంచంలో ఎత్తైనటువంటి గణేష్ విగ్రహాన్ని అది భారతదేశంలో, తెలంగాణలో, ఖైరతాబాద్ నియోజకవర్గంలో పద్మశాలి వారు, వారి బంధుమిత్రులు, వారి యొక్క భక్తులు, చేనేత కార్మికుల ఆధ్వర్యంలో మరి పూజలు అందుకుంటున్నటువంటి డెబ్బై ఐదు అడుగుల జంజము, డెబ్బై ఐదు అడుగుల గరికమాల, అలాగే కండువ, మరి వారు నిష్ఠతోటి గత ముప్పై రోజుల నుండి చేసేసి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఒకరి పేరు అని చెప్పడం కాదు, ప్రతి ఒక్కరు రమేష్ సార్ కానీ, డాక్టర్ గారు కానీ, ప్రతి ఒక్కరు శ్రీధర్ గారు కానీ, రాములు గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా మంచి సదుద్దేశంతో మనకు గణనాథునికి మొట్టమొదటి పూజలు అందుకునే ముందే ఇవన్నీ కూడా మనము ఆచార ప్రకారము, సాంప్రదాయ ప్రకారము మరి మార్కండేయుల వారి యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో అంతా కూడా వచ్చినప్పుడే ఇక్కడ గణనాథుడు పులకింపజేస్తాడు. గణనాథుడు తను ఆశీర్వాదం ఇవ్వాలంటే మరి మార్కండేయుల వారు పూజలు చేసుకుంటేనే తన ఆశీర్వాదం అనేది బయటకు వస్తుంది. కాబట్టి ఇలాంటి ఖైరతాబాద్ విశేషమైనటువంటి గణనాథునికి సప్తముఖ గణనాథులు ఈ రోజు ఈసారి ఒక విశిష్టత ఉంది మరి గణనాథుడికి. అట్లాంటి గణనాథుడికి మనం సేవలు అందించబోతున్నాం. సో రాష్ట్రము, దేశము సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పాల్గొంటున్న వారందరికీ కూడా విజయప్రదం చేయాలని కోరుకుంటూ ఖైరతాబాద్ నియోజకవర్గ మన పద్మశాలి బంధుమిత్రులందరికీ కూడా ఇక్కడకు ఇచ్చేసినటువంటి బంధుమిత్రులకు, భక్తులకు అందరు కూడా నా నమస్సుమాంజలు.